జాందరే జాన్ జాందే. సరే జాందే ఫుల్ సార పిచ్చి జాందరే. బాబాయ్ రాని.
ఈరోజు మనం వల్లభ చెరువు రోడ్డు నరసరావుపేట పట్టణం నుంచి వల్లభ చెరువు పోయే రోడ్లో ఉన్నాం. ఈరోజు ఇక్కడ డంప్ కూడా తీసి ఎన్ని రోజులైందో తెలియదు. ఇక్కడ దూడ గేదె దూడ చనిపోయి దాదాపు 2-3 రోజులు అవుతా ఉంది. రక్తం కూడా అంతా ఎండిపోయింది. మరీ దారుణంగా ఈరోజు ఈ యొక్క రోడ్డు మీద, నడి రోడ్డు మీద పడేయటం ఇంతవరకు ఎవరూ కూడా పట్టించుకున్న దాఖలా మున్సిపాలిటీ నుంచి కానీ సంబంధిత అధికారులు కానీ చాలా దారుణంగా ఉంది. ఈ డంప్ కూడా ఎన్ని రోజుల నుంచి ఎత్తలో తెలియదు. ఇక్కడ గుడి ఒకటి ఉంది, శివాలయం. ఆ శివాలయం గుడికి వెళ్లే దారి ఇది. ఈ దారి పొడవునా కూడా ఈ చెత్త చెదారం ఈ విధంగా మృతదేహాలు ఉంటే ప్రజలు ఏ విధంగా ఈరోజు గుడికి వెళ్ళే అయ్యప్ప భక్తులు, శివాలయం ఉంది ఇక్కడ, అందరూ కూడా కేదారినాథ స్వామి గుడి ఈరోజు వల్లభ చెరువు రోడ్లో, అట్లానే గంగమ్మ దేవాలయం, రెండు దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయాలకు పోయే దారిలో ఈ విధంగా మరి ఘోరాతి ఘోరమైన ఉదయాన్నే పొద్దున్నే లేచి ఈ సంఘటన చూడటం చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ఏమంటే సంబంధిత అధికారులు ఈ యొక్క కళేబరాన్ని తరలించాలని చెప్పి, అట్లనే డంపుని క్లియర్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
బండి ముందు పడింది, ముందు పడింది బండి.
ఏంటి పరిస్థితి? Good morning. Good morning.
sir, అందరూ కలుపుకొని పోతుంటే వీళ్ళు ఎవరు పట్టించుకోవాలి? వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు కడుక్కుంటా ఉంటే ఇబ్బంది ఉండదు.
రోడ్డు అధ్వానంగా తయారైంది, మరీ అధ్వానంగా తయారైంది రోడ్డు.
గుడికి చాలా మంది
వల్లభ చెరువు నుంచి గంగమ్మ దేవాలయానికి, సారీ 31వ వార్డు దర్గా నుంచి ఈరోజు వల్లభ చెరువు పోయే రోడ్డు ఇది. ఇక్కడ దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ రోడ్డు భయంకరంగా తయారైంది. వర్షం పడితే అసలు విపరీతంగా బండ్లు కూడా పోని పరిస్థితి. ఈ రోడ్డు అర్జెంటుగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో దాదాపు 45 లక్షలు పెట్టి ఈ బీటీ రోడ్డు వేయటం జరిగింది. హెవీ వెహికల్స్ వెళ్ళటం వలన పూర్తిగా ఈ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది. ఖచ్చితంగా ఈ రోడ్డుని తక్షణమే చేపట్టి దీన్ని రిపేర్ చేయవలసిందిగా ఈరోజు మున్సిపల్ అధికారులని, స్థానిక ఎమ్మెల్యేని అందరినీ కూడా ఈరోజు ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఒక శివాలయం ఉంది, పైన గంగమ్మ దేవాలయం ఉంది. గుళ్ళకు వెళ్తున్నారు, వల్లభ చెరువు వెళ్ళటానికి, అదే నడిచి వెళ్లే భక్తులు కానీ, రైతులు ఇవాళ ఈ రోడ్లో పొలాలకు వెళ్లే పరిస్థితి ఉంది. అట్లానే పైనుంచి అగ్రహారం కానీ, రావిపాడు కానీ, ఇటు బీసీ కాలనీ, బరంపేట వెళ్ళటానికి కూడా ఈ రింగ్ రోడ్డు ఉంది కాబట్టి ఈ రింగ్ రోడ్డుకు పోయే కనెక్టివిటీ దారి ఇది. సో ఈ రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోవటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని తక్షణమే సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోడ్లో బీటీ రోడ్లు అయితే త్వరగా డ్యామేజ్ అయిపోయే కార్యక్రమం ఉంది కాబట్టి సీసీ రోడ్డు పెట్టి సీసీ రోడ్డు మున్సిపాలిటీ తరఫున సీసీ రోడ్డు వేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మొత్తం అన్ని ఇక్కడే వేస్తున్నారు. మొత్తం కింద కూడా వేస్తున్నట్టున్నారుగా. The ring road Narasaraopet outskirts లో బరంపేట నుంచి Sattenapalli road, Rayupadu road connectivity road. ఈ రోడ్డులో డంప్ యార్డ్ ఒకటి తయారు చేశారు ఇక్కడ మొత్తం కూడా. ఈ డంప్ యార్డ్ లో హైవే పక్కనే కొత్త డంప్ యార్డ్ ఈ రోజు బారుకి మొత్తం ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద కూడా ఈ రోజు ఈ డంప్ క్లియర్ చేస్తున్నారు. ఈ విధంగా నరసరావుపేట పట్టణంలో అనేక మల్టిపుల్ డంప్ వార్డ్స్, అనేక డంప్ యార్డ్లు తయారు చేసి ఎక్కడ పడితే అక్కడ డస్ట్ వేసే కార్యక్రమం. దీన్ని శుభ్రం చేయాలి, ఈ డంప్ యార్డ్లను ఎత్తేసేయాలి. మెయిన్ గా హైవే పక్కన తగలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈ పొగ వలన కానీ దీని వలన కానీ ఈరోజు ఇబ్బంది జరిగే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇది తక్షణమే ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. గుళ్ళో కొద్దిగా ఇవన్నీ తడిచి సాక్స్ ఇవన్నీ కడిగారుగా శుభ్రంగా. అక్కడ వల్లభ చెరువు దగ్గర ఉన్నాం. ఈరోజు నీళ్లు ఈ విధంగా రోజు వృధా అయిపోయి ఓవర్ఫ్లో అయిపోయి ఇక్కడ ఒక బాండ్ సిమెంట్ తోటి దిమ్మె నిర్మాణం చేసి ఏదైనా ఓవర్ఫ్లో వర్షాలు పడినప్పుడు లేకపోతే వాటర్ ఎక్కువగా వచ్చినప్పుడు ఒక అలుగు లాంటిది ఏర్పాటు చేసి అలుగు ద్వారా బయటికి పంపిస్తే బాగుంటుంది. కానీ ఈ నీళ్ళన్నీ కూడా వృధా అయిపోయి కిందకి వేస్ట్ అయ్యి వెళ్ళిపోతా ఉన్నాయి. కాబట్టి ఈ వల్లభ చెరువుని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నరసరావుపేటకి పట్టణానికి అతి సమీపంలో ఉన్న చెరువు, దీనిలో చుట్టూ వాకింగ్ ట్రాక్ డెవలప్ చేసి ఇక్కడ మంచి కట్ట లాంటిది సిమెంట్ ఇది పోసి ఇక్కడ ఒక అలుగు ఏర్పాటు చేసినట్టయితే వాటర్ వేస్ట్ అవ్వకుండా, వాటర్ పోవటం వలన ఈ రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిపోతాం. మొత్తం రోడ్డు ఈ సెప్టా మొత్తం డ్యామేజ్ అయిపోతాం, వాటర్ అనవసరంగా వృధా అయిపోతా ఉంది ఈరోజు. సో కాబట్టి ఇక్కడ ఒక పెద్ద బండ్ ఏర్పాటు చేసి ఈ కట్ట అంతా కూడా డెవలప్ చేసినట్టయితే నడిచే వాళ్ళకి బాగుంటుంది, ఇక్కడ నీళ్లు కూడా వృధా అవ్వకుండా ఉంటాయని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతా క్లియర్ చేసినట్టున్నారే డబ్బు ఇక్కడ.
మొత్తం ఎందుకు తవ్వేశారు ఈ రోడ్డు? ఇటు కనెక్షన్ లేకుండా చేశారు. యాక్చువల్గా ఈ రోడ్డు ఇటు నుంచి ఇటు కనెక్షన్ ఉంటది. నీళ్లు పైనుంచి వచ్చే కాలువని ఈ రోడ్డు పగలగొట్టి దాదాపు 3 నెలలు అవుతా ఉంది. 3 నెలల నుంచి కనీసం ఇటు నుంచి ఈ రోడ్డు వెళ్ళటానికి, రామిరెడ్డిపేట వెళ్ళటానికి కూడా ఈ రోడ్డు ఉపయోగపడుతుంది. ఈ రోడ్డు అంతా కూడా పగలగొట్టారు. తారు రోడ్డును పగలగొట్టి ఇది మరమ్మతులు లేకుండా కనీసం దీనికి ఏదైనా గోన్లేసి పైన రోడ్డు వేయించే కార్యక్రమం చేయాలి. మున్సిపాలిటీ పరిధిలో ఉన్నది ఇది. దాదాపు 3 నెలల నుంచి దీన్ని గాలికి వదిలేసే కార్యక్రమం చేశారు. ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఈ నీళ్లు పోవడానికి గోన్లేసి ఇక్కడ రోడ్డు అర్జెంట్ గా వేపిస్తే ఈ కాలనీ ఇటు నుంచి రామిరెడ్డిపేట వెళ్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటది. అట్లనే ఈ యొక్క క్రీడా ప్రాంగణంలో మార్నింగ్ వాకింగ్ చేసుకోవడానికి కానీ వెహికల్స్ చేసుకోవడానికి కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ పార్క్ చేయాలంటే మెయిన్ రోడ్డు మీద పార్క్ చేయాలి. ఖచ్చితంగా దీన్ని వెంటనే తక్షణమే రిపేర్లు చేయించాలని చెప్పి, తక్షణమే ఈ రోడ్డు వేయించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మున్సిపాలిటీ అధికారులకు కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చేసి కల్వర్ట్ కానీ లేకపోతే గోన్లు కానీ కల్వర్ట్ కానీ కట్టించి పర్మనెంట్ గా ఎప్పుడు శాశ్వతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పైనుంచి, ఎందుకంటే డ్రైన్ లేదు, ఇదంతా కూడా పైన అపార్ట్మెంట్ల దగ్గర నుంచి వచ్చే డ్రైన్, ఈ డ్రైన్ నుంచి మున్సిపాలిటీ కనెక్షన్ ఇచ్చారు మున్సిపల్ డ్రైన్స్ కి. సో ఇక్కడ మనం అర్జెంట్ గా కల్వర్ట్ నిర్మాణం చేసి రోడ్డు రిపేర్ చేయించాలి. అప్పుడే ఇటు నుంచి వెళ్లే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటదని చెప్పి దాదాపు ఇది తీసి 3 నెలలుగా వస్తుంది. 3 నెలల నుంచి కూడా ఎటువంటి చర్యలు లేవు. ఈ గుంతల్లో పడిపోయి తెలియక ఇటు నుంచి వచ్చేవాళ్ళు గుంతలో కూడా పడిపోయి యాక్సిడెంట్లు అయిపోయే కార్యక్రమం కూడా జరిగింది. దా పర్లేదురా, 3 నెలలు అయిందా? మరేంది, ఇట్రా ఇట్రా, పర్లేదురా, సిగ్గుపడుతున్నాడు.
ఏముంది,
దా.
ఏం సిగ్గుపడుతున్నావు?
నీరసం వచ్చి ఉంటుంది, వాళ్ళు సత్తానికి నీరసం వచ్చి ఉంటుంది. ఆ రోజు.
ఏం లేదు.
రండి రండి.
బాగా ఎక్సర్సైజ్ వాకింగ్ రోజు చేస్తున్నారా? వాకింగ్ బాగా చేస్తారా? వాకింగ్
60లో 20 కాదు, నాకు 70. ఇంకొక 5 నెలల్లో 71 వస్తుంది.
ఈరోజు గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమంలో భాగంగా ఈరోజు నరసరావుపేట పట్టణంలోని ముఖ్యంగా 31వ వార్డు మసీదు దగ్గర నుంచి వల్లపు చెరువు పోయే రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అక్కడ చెత్త ఎత్తే కార్యక్రమం లేదు. చనిపోయిన దూడని నడి రోడ్డు మీద వదిలేసే కార్యక్రమం, విజువల్స్ కూడా ఉన్నాయి. అంటే పారిశుద్ధ్యం ఈరోజు మేమేదో గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమం పెడితే హడావుడిగా నిన్న రాత్రి నుంచి, నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం వరకు కూడా చెత్త ఎత్తే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వీటిని ఏం పట్టించుకునే పరిస్థితి లేదు. ముఖ్యంగా వల్లపు చెరువు పోయే రోడ్డు దాదాపు 45 లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వేయించడం జరిగింది. అక్కడున్న చెత్త చెదారం డంప్ వేయకుండా కూడా మేము చర్యలు తీసుకున్నాం అప్పుడు. కానీ ఇప్పుడు దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఆ రోడ్డు, ఎందుకంటే అక్కడ 2 దేవాలయాలు ఉన్నాయి, గంగమ్మ గుడి పోవటానికి దారి, రెండోది కేదారేశ్వర స్వామి దేవాలయం ఈరోజు కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఆ దేవాలయానికి భక్తులు బాగా పెరిగారు. ఈ రెండు దేవాలయాలకు వెళ్లే దారి అయినా సరే రోడ్డు పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. కనీసం బండ్లు టూ వీలర్స్ కూడా పోవటానికి పోలేని పరిస్థితిలో ఉన్నాయి. సో తక్షణమే ఈ రోడ్డు రిపేర్ చేయించాలి, అక్కడ డంప్ ఎత్తేయాలని చెప్పి నేను ఆల్రెడీ మున్సిపల్ అధికారులు కూడా తెలియపరిచాను. దూడ చనిపోయింది, చనిపోయిన దూడను రోడ్డు మీద తీసుకొచ్చి పడేశారు. ఆ రోడ్డు మీద ఉంది, దాన్ని వెంటనే తక్షణమే క్లియర్ చేయాలని చెప్పి, అట్లానే హైవేలో ఉన్న వల్లపు చెరువు దగ్గర అక్కడ నీళ్లు కంటిన్యూస్ గా వల్లపు చెరువు నుంచి కిందకు పారుతూనే ఉన్నాయి. ఆ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది ఆ నీళ్లు పారటం వలన. ఒకటే చెప్తా ఉన్నా నేను, ఆ యొక్క ట్యాంక్ బండ్ని గట్టిపరిచి స్ట్రెంగ్త్ పరిచి ఒక అవుట్లెట్ అలుగు ఒకటి ఏర్పాటు చేసుకుంటే నీళ్లు ఏదైనా వరద వచ్చినప్పుడు లేదా వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఎక్కువగా వచ్చినప్పుడు అలుగు ద్వారా వదిలేసి మిగిలిన చోట నీళ్లు మనం కానీ స్టోర్ చేసుకున్నట్టయితే వల్లపు చెరువు నీళ్లు ఈ పట్టణానికి కూడా ఉపయోగపడతాయి, మంచినీళ్ళకు కూడా ఉపయోగించుకునే కార్యక్రమం చేసుకోవచ్చు. కాబట్టి తక్షణమే వల్లపు చెరువులో రిపేర్లు చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా వేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఆ హైవే పక్కన కూడా కొత్త డంప్ యార్డులు కూడా 2-3 డంప్ యార్డులు ఈరోజు సృష్టించే కార్యక్రమం, అంటే అక్కడ చుట్టూ నివసించే వాళ్ళు అక్కడ వేస్తున్నారు. అంటే పెరిఫెరీ ప్రాంతాల్లో, అంటే నర్సరావుపేట శివారు ప్రాంతాలు ఏవైతే మున్సిపాలిటీలో కలిపాయో అక్కడ చెత్త ఎత్తడానికి ఎవరు వెళ్ళటం లేదు. ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ని అక్కడికి పంపించి అక్కడ చెత్త ఎత్తే కార్యక్రమం, అక్కడ చెత్తని రోడ్ల మీదకు వేయకుండా రోడ్డు పక్కన కొత్త డంప్ యార్డులు తయారు చేయకుండా మున్సిపల్ వారు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే ఈరోజు 24వ వార్డు, ఈరోజు ఏదైతే పాలపాడు రోడ్లో అపార్ట్మెంట్స్ దాటిన తర్వాత అటువైపు రామిరెడ్డిపేట కనెక్టింగ్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుని కింద నీళ్లు బ్లాక్ అయ్యాయని చెప్పి పగలగొట్టడం జరిగింది. దాదాపు 3 నెలలు అయింది రోడ్డు పగలగొట్టి. ఈ రోడ్డు నుంచి ఇటు నుంచి పాలపాడు రోడ్డు నుంచి రామిరెడ్డిపేట వెళ్ళటానికి ఈ రోడ్డు బాగా ఉపయోగపడుతుంది. తెలియక కొంతమంది వచ్చి ఆ గుంతలో పడిపోవటం, యాక్సిడెంట్లు అవటం, అక్కడే ఉన్న గ్రౌండ్లోకి వాకింగ్ కోసం కానీ పొద్దున్నే కానీ సాయంత్రం కానీ వాకింగ్ చేసే వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నాయి. బండ్లు పార్క్ చేసుకోవాలి, యువతల రోడ్డు ఉంది, ఈ రోడ్డు మీద పార్క్ చేసుకోవాలంటే ఇబ్బంది. కాబట్టి తక్షణమే ఈ రోడ్డు రిపేర్ చేయించాలని చెప్పి ఈరోజు మున్సిపల్ అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కల్వర్ట్ నిర్మాణం చేయాల్సి ఉంది, కాలువ కింద కాలువ పోకుండా కల్వర్ట్ నిర్మాణం చేసి తక్షణమే ఈ రోడ్డు రిపేర్ వర్కులు కూడా చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులకి డిమాండ్ చేస్తున్నాం. అట్లానే నరసరావుపేటలో చెత్త పన్ను వసూలు చేయడం, ఎల్లో మీడియాలోనే రావడం జరిగింది. చెత్త పన్ను ఇప్పటికీ కూడా పెద్ద ఎత్తున కలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మేము మున్సిపల్ అధికారులకు డిమాండ్ చేసేది ఒకటే, ఈ చెత్త పన్ను ఎత్తే కార్యక్రమం తక్షణమే నిలిపేసి మున్సిపాలిటీ వాళ్ళు ఎక్కడైతే ఈరోజు అపార్ట్మెంట్లు కానీ అట్లానే కళ్యాణ మండపాలు కానీ ఏదైనా ప్రైవేటు సంస్థల నుంచి కూడా మున్సిపాలిటీ వాళ్ళే వాళ్ళు ఒక రసీదు ఏర్పాటు చేపించి డైరెక్ట్ చలానా ఏర్పాటు చేపించి మున్సిపాలిటీకి ఈ నిధులన్నీ కూడా చెల్లించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లానే మున్సిపాలిటీ కూడా నిధులు ఉన్నాయి, ఇవాళ పనిచేయడానికి ఎవరు రావట్లేదు. ఎందుకు రావట్లేదంటే లిమిటెడ్ కాంట్రాక్టర్లు ఇద్దరే వేయాలట టెండర్లు, వాళ్ళిద్దరే చేయాలట, మిగిలిన వాళ్ళు ఎవరు కూడా రావడానికి లేదు. అందువల్ల మున్సిపాలిటీలో చిన్న కల్వర్టు కట్టడానికి ఈరోజు సంవత్సరాలు పడుతుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి 2-3 కల్వర్ట్లు కట్టారు. ప్రకాష్ నగర్లో రోడ్డు వేయడానికి అక్కడున్న ఏదైతే నివసిస్తున్న వాళ్ళ దగ్గర కూడా 4 లక్షల రూపాయలు వసూలు చేశారు. గతంలో ఎప్పుడూ లేదు ఇలాంటి కార్యక్రమం. అక్కడున్న నివసించే వాళ్ళు మున్సిపాలిటీలో కలిపిన తర్వాత మున్సిపాలిటీ వేయించాల్సిన బాధ్యత మున్సిపాలిటీ, ఎందుకంటే మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు కాబట్టి. ట్యాక్స్ కాకుండా మళ్ళీ ప్రత్యేకంగా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే కార్యక్రమం ఎందుకు చేస్తున్నారు అనధికారికంగా? ఇది సరైన పద్ధతి కాదు. తక్షణమే ఏదైనా రోడ్డు వేయాలన్నా మున్సిపల్ అధికారులు ముందుకు రావాలి, మున్సిపాలిటీ తరఫున చేయించాలి వర్కులు. కాబట్టి ఇవన్నీ కూడా మున్సిపాలిటీలో జరుగుతున్న ఈరోజు పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది, వర్కులు జరగట్లేదు, మున్సిపల్ నిధులున్నా సరే పనులు చేయట్లేదు మున్సిపాలిటీలో. మరి ఏ విధంగా వీళ్ళు ముఖం పెట్టుకొని రేపు ఎలక్షన్కి వస్తారో చూద్దాం. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ యొక్క మున్సిపల్ అధికారులకి తక్షణమే ఈ చర్యలన్నీ తీసుకొని శానిటేషన్ మీద ప్రత్యేక దృష్టి, ఈ రోడ్ల నిర్మాణం కానీ కల్వర్ట్ల నిర్మాణం కానీ తక్షణమే చేపట్టి డంప్ యార్డులు వెంటనే తొలగించాలని చెప్పి ఈరోజు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.